బోటి చూడ్డానికి. మీరే కామెంట్ చేయండి ఎట్లుందో. చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. అది కాక మనము అన్ని ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా వేసినాము. ఇంకా మంచిగా బిర్యానీ ఫ్రై భలే ఉంటుంది అనమాట. బోటి బిర్యానీ ఫ్రై చాలా చాలా రుచిగా ఉంటుంది. చాలామంది నేను కొన్ని కొన్ని చూసినాను, చాలామంది అసలు బిర్యానీ చెయ్యరు. ఒకవేళ కొంతమంది చేసినా అది దమ్ అట్లా చేసేసినారు, అంటే మిక్స్డ్ పులావ్ లాగా. అలా కాకోకుండా ఇట్లా ఫ్రై పీస్ మటన్ బోటి అయితే ఎవరు చేసిందరు, అంటే మనమే ఫస్ట్ అనుకుంటానా, ఎవరైనా చేస్తుంటే నాకు తెలీదు. సో ఇంకొక 3 నిమిషాలు ఇలాగే ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత ఫైనల్గా ఈ వాటర్ అన్ని దగ్గర పడిన తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకొని పక్కన పెట్టేసుకొని బిర్యానీ రైస్ చేసుకొని ఆ దానిపైన బోటి పెట్టుకొని తింటే అద్దరిపోతుంది. మటన్ బోటి ఫ్రై బిర్యానీ సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్. అండ్ మనం క్లీన్ చేసుకునే పద్ధతిలోనే ఉంటుంది ఆ బోటి ఎట్లొచ్చింది అనేది. సో మీరే చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుందో మటన్ బోటి. ఈ గ్రేవీ కూడా కొంచెం మంచిగా థిక్ అయిపోవాలా, ఎందుకంటే మనం చేసేది ఫ్రై బిర్యానీ కాబట్టి, బోటి ఫ్రై బిర్యానీ కాబట్టి. ఒకసారి చూడండి ఆ పీసెస్, అబ్బా ఎంత పర్ఫెక్ట్గా మసాలా అంతా కూడాను చాలా బాగుంటుంది. హెవీ కూడా అనిపిదు అనమాట. అందులోనూ మనం ముందే ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇంకా ఇంకా బాగుంటుంది టేస్ట్. అలాగే ఎలాంటి నీచు స్మెల్ కూడా రాదు, చాలా రుచిగా ఉంటుంది. ఇలాగే ట్రై చేయండి. నేను ఆల్రెడీ గతంలో కూడా, అంటే ఇంతకుముందు కూడా కొన్ని వీడియోస్ చేసి పెట్టిన బోటి, బట్ ఇట్లా మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే ఎందుకో బిర్యానీ చేయాలనిపించింది బోటితో, అందుకనే అనమాట బిర్యానీ చేస్తున్నాను. సో ఇట్లా మంచిగా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత బిర్యానీ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేద్దాం. ఉప్పు కారాలు చూసుకొని కొంచెం అంత మిరియాల పొడి వేసుకోండి. అలాగే నేను ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుతున్నాను, మీరు కావాలంటే ఫుల్ కూడా పిండుకోండి. నేనైతే నాకు సరిపడా పిండుకుంటున్నా, అంటే నా బోటికి సరిపడా. ఆహా, నిమ్మకాయ పిండితేనే బోటి రేంజే మారిపోయింది. చూసారా, కలిపేస్తాను మొత్తం. కలర్ఫుల్ ఉంది మమ్మీ ఈరోజు బిర్యానీ చూస్తా అంటేనే ఇప్పుడే. ఆహాహాహా, ఫోన్లో స్మెల్ చూసే ఆప్షన్ కూడా ఉంటే భలే ఉంటుంది కదా, ఏమంటావు? నవ్వుతావేమి?
లేకపోతే.
పెరుగుని మళ్ళీ గడ్డలు గడ్డలు కాకోకుండా స్లో బాగా కలుపుకోవాలా ఫాస్ట్గా, లేదంటే గడ్డలు గడ్డలు అవుతుంది అనమాట. అందుకే ఫాస్ట్గా కలిపేసుకోవాలి. సో చూసారా ఎంత బాగుందో, ఇట్లాంటి ఒక గ్రేవీతో బిర్యానీ చేస్తే అదిరిపోతుంది. అందుకే మా ఇంట్లో బిర్యానీ రైస్ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో చూడండి ఎంత బాగుందో, ఒక్కసారి చూపి మమ్మీ గరిటతో. ఆహాహాహాహా, స్మెల్ అయితే అదిరిపోయింది. ఒక్క ఫోటో తీసుకుంటాను. ఓహోహోహోహోహోహో, యమ్మీ యమ్మీగా ఉంది. ఇట్లనే అన్నంలో కలుపుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంది. మంచిగా వేగింది బిర్యానీ మసాలా. ఇప్పుడు కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. ఎప్పుడైనా పుదీనా మస్ట్ అనమాట బిర్యానీలోకి. బాగా అయితే కలిపేసుకోవాలి.
చూడండి ఎంత బాగా, ఆహాహాహాహా. ఇట్లాంటి ఒక బిర్యానీ తిన్నారంటే మీరు ఇంక అసలు లైఫ్లో మర్చిపోలేరు. మటన్ అయితే మంచిగా ఉడుకుతుంది ఆ మసాలాలో. చూడండి మటన్, ఆహాహాహా, బాబ్బా. ఆల్రెడీ ఎవరికైనా రెసిపీ కావాలంటే చూడండి, మన ఛానల్లో పెట్టినాను, కానీ ఇప్పుడు మళ్ళీ కూడా చూపిస్తాను. అసలు మా అమ్మ మటన్ చేస్తే కొట్టే వాళ్ళే లేరు. మటన్ తిననోళ్ళు కూడా ట్రై చేస్తారు మటన్ని, అంత బాగుంటుంది. చూడండి, నల్లిబొక్క అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ చేసేయండి. అదే మా సైడ్ పప్పెముక అంటారు, కానీ తెలంగాణలో నల్లిబొక్క అని అది ఫేమస్ కదా, అందుకు అట్లా పిలుస్తా. కానీ మా రాయలసీమ సైడ్ అయితే పప్పెముక అంటారనమాట. ఆ గోంగూర అయితే వేసుకుంటాను. బోటీకి సరిపడా వేసుకోండి, మరీ ఎక్కువైతే రుచి బాగోదు. చూడండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, మిగిలినటువన్నీ మళ్ళీ వేసుకుందాం. అలాగే మనం బోటి కడిగేటప్పుడు కొంచెం ఫ్యాట్ తీసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడే వేసేస్తున్నాను, ఎందుకంటే అది ఉడకాల కాబట్టి. మిగిలిన బోటి అంతా మనం ఉడకబెట్టేసుకున్నాము, కానీ ఇది ఉడకాలి కదా, సో అందుకే ముందే వేసేసుకుంటాను, మంచిగా ఉడుకుతుందని. అలాగే మనము ఉడకబెట్టుకున్న బోటి, ఉడకబెట్టుకొని క్లీన్ చేసుకున్న బోటీని అయితే వేసుకుందాం. చాలా క్లీన్గా చేసుకున్నాం చూడండి మీరే ఎంత మంచిగా ఉందో. బోటి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ బోటి ఫ్రై తింటారు, అంత బాగుంటుంది. ఒట్టి ఫ్రై అయినా తినొచ్చు, బిర్యానీ లాగా కూడా చేసుకోవచ్చు. ఈరోజైతే ఫ్రై బోటీ ఫ్రై బిర్యానీ అన్నమాట. మొత్తం అయితే కలుపుకోవాలా దీంతో బాగా మిక్స్ అయ్యేలాగా. మీరు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఒక టమాటా కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న టమాటా యాడ్ చేసుకుంటున్నా, అది కూడా పెద్ద పెద్ద ముక్కలే. ఇదేం గ్రేవీ కోసం కాదు, జస్ట్ ఫర్ టేస్ట్ కోసం అంతే. అందుకే పెద్ద పెద్ద ముక్కలే వేసుకున్నాను. ఫైనలీ మన బోటి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూస్తా అంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇలా టేస్టీ టేస్టీగా బోటి బిర్యానీ తినాలంటే రెసిపీ మొత్తం చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు పక్కా బోటి లవర్స్ అయితే ఇట్లాంటి ఒక బోటి ఫ్రై బిర్యానీ తిన్నారంటే ఇంకెప్పటికీ మర్చిపోలేరు. ఎవరైనా కొత్తగా ట్రై చేస్తా అంటే పక్కా ఈ బోటి బిర్యానీ ట్రై చేయండి. చాలా మంది ఇట్లా మిక్స్డ్ బిర్యానీ లాగా చేసేస్తా అంటారు, కానీ ఇట్లా బోటి ఫ్రై బిర్యానీ చేసుకున్నారంటే టేస్ట్కి టేస్ట్, ఇంకా మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట బోటి తినడం వల్ల. అండ్ చాలా మంది స్మెల్ వస్తుందని బోటి తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా ఇప్పుడు నేను చూపించినట్లు చేసుకొని తిన్నారంటే అసలు స్మెల్ రాదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా కొత్తగా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ టైం నుంచి పక్కా ప్రతిసారి ప్రతి వారం బోటి తెచ్చుకుంటారనమాట. ఒకవేళ ఇట్లా బోటి బిర్యానీ చేసుకోలేకపోయినా ఇలా ఓన్గా బోటి ఫ్రై కూడా చేసుకోవచ్చు. బోటి ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే బోటి ఫ్రై బిర్యానీ కూడా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ బోటి బిర్యానీని అయితే టేస్ట్ చేయబోతున్నా. ఆహాహాహా, ఫస్ట్ ఉడకబెట్టి క్లీన్ చేసుకొని మంచిగా దాన్ని మంచిగా మసాలాలో మగ్గిచ్చి ఆ తర్వాత ఇట్లా బిర్యానీతో కలుపుకొని తింటా అంటే అదిరిపోతుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను అంత ఈజీగా చెప్పను, కానీ ఇట్లాంటి ఒక రెసిపీని అందరూ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. Hello, welcome to my channel. ఈరోజు మీకు మటన్ బోటీతో పులావ్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. ఒక టైప్ ఆఫ్ బిర్యానీ అనుకోండి, మటన్ బోటీ బిర్యానీ. దానికోసం అయితే బోటీని ఇట్లా మంచిగా క్లీన్ చేపించుకొని వచ్చుకొని కడుక్కొని పెట్టుకోవాలా. అలాగే కొంచెం కుక్కర్లో పసుపు ఇంకా ఉప్పేసి ఉడకబెట్టాలన్నమాట. ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ కూడా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఫ్యాట్, దీన్ని ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు, కర్రీ చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. తగినన్ని వాటర్ పోసేసి దీన్ని ఒక 5 విజిల్స్ అయితే పెట్టాలన్నమాట. 5 అన్నా 6 అన్నా మీ ఇష్టం. దాన్ని అంటే ఆ మటన్ ఉన్న థిక్ని బట్టి, అంటే అది ఎంత ఏజ్డ్ మటనో దాన్ని బట్టి మీరు కుక్కర్లో విజిల్స్ అయితే వేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ నెక్స్ట్ చూపిస్తా, ఓకేనా? మటన్ అయితే ఇట్లా కుక్కర్లో పెట్టేసేసినాము, అదే మటన్ బోటీని. అలాగే ఈరోజు మటన్ కూడా తీసుకొని వచ్చినారనమాట. మటన్ ఫ్రై, మటన్ కర్రీ కూడా చేస్తున్నారు, మసాలా కర్రీ. ఇదైతే మమ్మీ చేస్తున్నారు. ఆల్రెడీ మీకు చూపించేసినాను మటన్ కర్రీని ఎట్లా చేసుకోవాలో. సో కాబట్టి ఈరోజు అయితే ఏం చూపించదలుచుకోలేదు మీకు. ఈ బోన్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది ఈ బోను. ఇదిగో చూడండి, మేమైతే ఒక 6 విజిల్స్ పెట్టుకున్నాము. ఇంక ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేసి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, ఒక 2-3 సార్లు చేసుకుందాం. ఎంత క్లీన్ చేసుకుంటే అంత రుచిగా ఉంటుంది, నీచు స్మెల్ కూడా రాదనమాట. ఓపెన్ అయితే చేసేసినాను అనమాట. మంచిగా ఉడికింది మన బోటి అయితే. ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేసేసుకుందాం. దానిపైన ఉన్నదంతా తీసేసి నీట్గా కొంచెం ఓపిగ్గా తీసేసుకోవాలన్నమాట. మనం ఎంత ఓపిగ్గా చేస్తే అంత బాగుంటుంది మన బోటి. సో బాగా ఉడికింది. నాకైతే 6 విజిల్స్కే ఉడికింది అనమాట. మీరు మీ ఇష్టం, మీ చాయిస్, మీరు ఎట్లా పెట్టుకుంటారో అట్లా అనమాట, అంతే. ఇంకా మంచిగా ఫ్రై పీస్ బిర్యానీ అంటారు కదా, అట్లా ఫ్రై బోటి బిర్యానీ అయితే చేద్దాం.
చాలా సింపుల్గానే ఎవరైనా ఈజీగా చేసేయచ్చు అనమాట ఈ ఫ్రై బోటి బిర్యానీని. ఇప్పుడు రండి క్లీన్ చేసేసుకుందాం. ఈ వాటర్ని పడేసి మళ్ళీ మంచిగా ఉడకబెట్టుకున్నాం అనమాట. చూసినారా, ఇట్లా మంచిగా ఉడకబెట్టుకుంటే మంచి ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా రాదు. అట్లనే దీన్ని ఇట్లాగే వదిలేయము. ఇప్పుడు మళ్ళీ కూడా వాష్ చేసుకుంటాము. అలాగే దీనిపైన ఉన్నది నీట్గా తీసేస్తామన్నమాట, ఒక చిన్న కత్తి తీసుకొని. సో ఈ ప్రాసెస్ అంతా చేసేసి మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాం ముక్కలు చేసేసి. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలిసిందే, మనమే కెమెరామెన్, మనమే chef, assistant chef, junior chef ఏదో ఒకటి. సో కాబట్టి చేసేసి మీకు చూపిస్తా. ఇలా క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అయినా కూడా ఇట్లా నీళ్లు తెల్లగున్నా మళ్ళీ ఇంకొకసారి గట్టిగా పిసకాలన్నమాట. ఇంకా ఏమన్నా ఉన్నా కూడా వచ్చేలాగా ఎన్నిసార్లు అయినా సరే తెల్లగా నీళ్లు రావాలన్నమాట బోటి వేసినప్పుడు. అంతవరకు మనం ఇలా గట్టిగా పిసుకుతానే ఉండాల. కొంచెం కష్టమే, కానీ కష్టం తర్వాత చాలా రుచి కూడా దక్కుతుంది లైఫ్లో. సో మొత్తం పిసికి మళ్ళీ ఇంకొకసారి కడగాలన్నమాట. మంచిగా అయితే కడుక్కున్నాం అనమాట. చూసినారా ఎంత నీట్గా తెల్లగా అయిందో వచ్చినప్పటికి ఇప్పటికి. ఇంక ఇప్పుడు రండి మటన్ బోటి ఫ్రై బిర్యానీ అయితే చేసుకుందాము. Chicken fry piece biryani, mutton fry piece biryani ఉంటుంది కదా, అట్లనే కంబైన్డ్గా చేస్తే అది దమ్ బిర్యానీ అవుతుంది, మీకే తెలుసు అనమాట. సో కాబట్టి ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ కొంచెమే వేసుకోండి, బోటీలోకి అసలు ఎక్కువ వేసుకోకూడదు ఆయిల్. సో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ అయితే పచ్చిమిర్చీలు వేసుకుంటాను. మీకు పచ్చిమిర్చీలు వద్దంటే స్కిప్ చేసేయండి. నేను ఒక 2 పచ్చిమిరపకాయలు చాలా సింపుల్గా అనమాట, హెవీగా కాకోకుండా ఫ్రై. ఎందుకంటే మనము బిర్యానీలో కూడా కొన్ని మసాలాలు వేసుకుంటాం కదా, కాబట్టి ఆనియన్స్ కూడా బాగా వేయించి ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నా, ఫ్రెష్ కరివేపాకు, కానీ కెమెరా ఆన్ చేయడం మర్చిపోయినా. ఇప్పుడు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తానా. మన బోటీలకు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎప్పుడు mutton fry biryani, chicken fry biryani కాదు, బోటీ ఫ్రై బిర్యానీ కూడా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ ఎందుకు వేసుకున్నా అంటే ఆయిల్లో బాగా మగ్గడానికి. ఇప్పుడు ఆల్రెడీ ముందే మంచిగా ఉడకబెట్టుకొని అంత నీట్గా ఎనుపుకున్న గోంగూర అయితే వేసుకుంటాను. బోటీకి సరిపడా వేసుకోండి, మరీ ఎక్కువైతే రుచి బాగోదు.
చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, మిగిలినటువన్నీ మళ్ళీ వేసుకుందాం. ఇది ఒకవేళ మనకు థిక్ అయిందనుకో మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు వద్దు అంటే కూడా వాటర్ యాడ్ చేసుకోవద్దు. అండ్ మనం ఫ్రై బిర్యానీ కాబట్టి కొంచెం వాటర్ తక్కువగానే వేసుకుందాం. అలాగే మనం బోటి కడిగేటప్పుడు కొంచెం ఫ్యాట్ తీసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడే వేసేస్తున్నాను, ఎందుకంటే అది ఉడకాల కాబట్టి. మిగిలిన బోటి అంతా మనం ఉడకబెట్టేసుకున్నాము, కానీ ఇది ఉడకాలి కదా, సో అందుకే ముందే వేసేసుకుంటాను, మంచిగా ఉడుకుతుందని. అలాగే మనము ఉడకబెట్టుకున్న బోటి, ఉడకబెట్టుకొని క్లీన్ చేసుకున్న బోటీని అయితే వేసుకుందాం. చాలా క్లీన్గా చేసుకున్నాం చూడండి మీరే ఎంత మంచిగా ఉందో చూసారా. ఇట్లా బోటి తిన్నారంటే బోటి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ బోటి ఫ్రై తింటారు, అంత బాగుంటది. ఒట్టి ఫ్రై అయినా తినొచ్చు, బిర్యానీ లాగా కూడా చేసుకోవచ్చు. ఈరోజైతే ఫ్రై బోటి ఫ్రై బిర్యానీ అన్నమాట. మొత్తం అయితే కలుపుకోవాలా దీంతో బాగా మిక్స్ అయ్యేలాగా. మీరు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఒక టమాటా కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా మనం మసాలాలన్నీ ఏమీ వేసుకోలేదన్నమాట, వేసుకుందాం ఇప్పుడు. మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న టమాటా యాడ్ చేసుకుంటానా, అది కూడా పెద్ద పెద్ద ముక్కలే. ఇదేం గ్రేవీ కోసం కాదు, జస్ట్ ఫర్ టేస్ట్ కోసం అంతే. అందుకే పెద్ద పెద్ద ముక్కలే వేసుకున్నాను. బాగా అయితే వేగనిద్దాము. తగినంత కారం అయితే వేసుకుంటున్నాను, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. కొంచెం ధనియాల పొడి, అలాగే అప్పుడు కొంచెం వేసుకున్నాం కదా ఉప్పు, అందుకే ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం వేసుకుంటానా. కొంచెం బిర్యానీ మసాలా, ఎందుకంటే ఆ బిర్యానీలో కలుపుకోవడానికి కొంచెం గ్రేవీ టైపు. అలాగే కొంచెం మటన్ బోటి మసాలా.
మొత్తం అయితే బాగా కలుపుకోవాలా ముక్కకు పట్టేలాగా. ట్రస్ట్ మీ, ఏ మటన్ బోన్ కర్రీ కూడా ఇంత రుచిగా ఉండదు, అంత బాగుంటుంది ఈ బోటి ఫ్రై. మంచిగా మనమే క్లీన్ చేసుకున్నాం కాబట్టి చూడండి ఎంత బాగుందో. ఇంకా మనం అసలు వాటర్ యాడ్ చేయలేదు సరిగ్గా, ఇది బాయిల్ కాలే. ఇప్పుడు కావాలనుకుంటే తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ కాదు. నేనైతే ఒక హాఫ్ కప్పు, ఒక హాఫ్ గ్లాస్ అయితే యాడ్ చేసుకుంటున్నా, ఇది కొంచెం దగ్గర అవ్వడానికి, కొంచెం బాయిల్ అయ్యి. మొత్తాన్ని అయితే ఒకసారి కలుపుకుందాము. సో ఒక 10 నిమిషాలన్నా పడుతుంది ఇది కుక్ అవ్వడానికి. ఇది కుక్ అయిన తర్వాత ఫైనల్గా కొంచెం అంత మిరియాల పొడి వేసుకొని ఇది బాగా దగ్గర పడిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇంకా బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసేసి ఆ బిర్యానీ రైస్ చేసి ఆ తర్వాత దీన్ని మంచిగా రెండు కలిపి మీకు ప్లేటింగ్ చేసుకుంటాను. ఒక 7 నిమిషాలు అయితే అయిపోయిందనమాట. 7 నిమిషాల తర్వాత ఇలా ఉంది మన బోటి చూడ్డానికి. మీరే కామెంట్ చేయండి ఎట్లుందో. చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. అది కాక మనము అన్ని ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా వేసినాము. ఇంకా మంచిగా బిర్యానీ ఫ్రై భలే ఉంటుంది అనమాట. బోటీ బిర్యానీ ఫ్రై చాలా చాలా రుచిగా ఉంటుంది. చాలామంది నేను కొన్ని కొన్ని చూసినాను, చాలామంది అసలు బిర్యానీ చెయ్యరు. ఒకవేళ కొంతమంది చేసినా అది దమ్ అట్లా చేసేసినారు, అంటే మిక్స్డ్ పులావ్ లాగా. అలా కాకోకుండా ఇట్లా ఫ్రై పీస్ మటన్ బోటి అయితే ఎవరు చేసిండరు, అంటే మనమే ఫస్ట్ అనుకుంటానా, ఎవరైనా చేస్తుంటే నాకు తెలీదు. సో ఇంకొక 3 నిమిషాలు ఇలాగే ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత ఫైనల్గా ఈ వాటర్ అన్ని దగ్గర పడిన తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకొని పక్కన పెట్టేసుకొని బిర్యానీ రైస్ చేసుకొని ఆ దానిపైన బోటి పెట్టుకొని తింటే అద్దరిపోతుంది. మటన్ బోటి ఫ్రై బిర్యానీ సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్. అండ్ మనం క్లీన్ చేసుకునే పద్ధతిలోనే ఉంటుంది ఆ బోటి ఎట్లొచ్చింది అనేది. సో మీరే చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుందో మటన్ బోటి. ఇంకా ఒక 5 మినిట్స్ అయితే ఉందాం. ఇదిగో చూడండి, ఆఫ్టర్ 10 మినిట్స్ 10 నిమిషాల తర్వాత మన బోటి అయితే ఇట్లా అయ్యింది, కొంచెం దగ్గర పడింది. ఒక 10 నిమిషాల తర్వాత చూడండి మన బోటి అయితే దగ్గర పడింది. కాకపోతే ఇంకొక 2-3 నిమిషాలు ఉందాము. అండ్ ఇప్పుడు మీకు ఒకసారి చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. కాకపోతే ఈ గ్రేవీ కూడా కొంచెం మంచిగా థిక్ అయిపోవాలా, ఎందుకంటే మనం చేసేది ఫ్రై బిర్యానీ కాబట్టి, బోటి ఫ్రై బిర్యానీ కాబట్టి. ఒకసారి చూడండి ఆ పీసెస్, అబ్బా ఎంత పర్ఫెక్ట్గా మసాలా అంతా కూడాను చాలా బాగుంటుంది, హెవీ కూడా అనిపిదు అనమాట. అందులోనూ మనం ముందే ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇంకా ఇంకా బాగుంటుంది టేస్ట్. అలాగే ఎలాంటి నీచు స్మెల్ కూడా రాదు, చాలా రుచిగా ఉంటుంది. ఇలాగే ట్రై చేయండి. నేను ఆల్రెడీ గతంలో కూడా, అంటే ఇంతకుముందు కూడా కొన్ని వీడియోస్ చేసి పెట్టున్న బోటి, బట్ ఇట్లా మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే ఎందుకో బిర్యానీ చేయాలనిపించింది బోటితో, అందుకనే అనమాట బిర్యానీ చేస్తున్నాను. సో ఇట్లా మంచిగా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత బిర్యానీ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేద్దాం. చాలా రుచిగా ఉంటుంది అనమాట. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అవుతుందో. ఇంకొక 3 నిమిషాలు ఉన్నిచ్చేసి మనం దించేసుకోవచ్చు అనమాట. ఇంకొంచెం థిక్ అయిన తర్వాత గ్రేవీ, ఓకేనా? ఉప్పు కారాలు చూసుకొని కొంచెం అంత మిరియాల పొడి వేసుకోండి. అలాగే నేను ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుతున్నాను. మీరు కావాలంటే ఫుల్ కూడా పిండుకోండి. నేనైతే నాకు సరిపడా పిండుకుంటున్నా, అంటే నా బోటికి సరిపడా. ఆహా, నిమ్మకాయ పిండితేనే బోటి రేంజే మారిపోయింది. నిమ్మకాయ పిండిన తర్వాత మొత్తం అయితే కలిపేసినాను. గ్రేవీ కూడా చూడండి దగ్గర పడింది. ఇంకా మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట, బోటీ ఫ్రై. ఇప్పుడు బిర్యానీ రైస్ చేసేసుకొని ఆ తర్వాత బోటీ ఫ్రై ఇంకా బిర్యానీ మంచిగా ప్లేటింగ్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఫైనలీ మన బోటీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. సో చూసారా, ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇట్టే అన్నంలో అయినా కలుపుకొని తినొచ్చు, లేదు బిర్యానీ లాగా ట్రై చేస్తాము అంటే బిర్యానీ లాగా కూడా ట్రై చేసేయచ్చు అనమాట. సో ఫైనల్లీ మన బోటీ అయితే అయిపోయింది. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసేసుకుందాం. ఇదిగో చూడండి, బిర్యానీ రైస్కి మంచిగా కుక్కర్ పెట్టేసుకున్నాను. అంటే ఇది కొంచెం మంచిగా థిక్నెస్తో ఉంది అని, దీంతో చేస్తే మంచిగా రైస్ బాగుంటుందని. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకున్నాము. అలాగే ఇప్పుడు బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, యాలక్కులు, లవంగాలు అన్నీ అన్నమాట. ఆహా, బిర్యానీ ఆకు స్మెల్లే స్మెల్ కదా మాము, భలే వస్తుంది. ఆనియన్స్ వేసుకుంటానా. ఆల్రెడీ చాలాసార్లు మీకు చూపించినాము. ఎగుతున్నాయి ఆనియన్స్. చాలా సింపుల్ బిర్యానీ అన్నమాట, బోటీలోకే కాబట్టి. మామూలుగా మటన్ బిర్యానీ అంటే ఎక్కువ దమ్ బిర్యానీయే చేసుకునేది. అలాగే పచ్చిమిరపకాయ చీలికలు ఒక 2, ఆల్రెడీ మనం బోటీలో కూడా వేసుకున్నాం ఒక 2, కాబట్టి ఇప్పుడు ఒక 2 వేసుకుంటున్నాం. బిర్యానీకి ఆనియన్స్ అయితే వేగు అయితే కొన్ని టమాటాలు కూడా వేసుకుంటున్నాం, టమాటా ముక్కలు. టేస్ట్ బాగుంటుంది. దమ్ బిర్యానీలోకి వేయాల్సిన అవసరం లేదు, కానీ ఫ్రై పీస్ బిర్యానీలోకి వేసుకోవాలా, లేకపోతే బాగోదు టేస్ట్. కాబట్టి వేస్తాను. బాగా అయితే వేగనిద్దాం. ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించిన, కానీ ఇంక ఇప్పుడు బోటీ ఫ్రై బిర్యానీ కదా, కొంచెం ఫుల్ఫిల్గా ఉండడానికి చూపిస్తాను ఇక్కడ.
కొంచెం ఉప్పు మగ్గుతుంది బాగా.
కొంచెం ఉప్పు అవి మగ్గడానికి. ఇదిగో చూడండి, ఇది బిర్యానీలోకి మసాలా అన్నమాట.
మాడిపోతుంది.
గ్రీన్ పేస్ట్ వేసేసుకుంటున్నాం. చూసారా ఎంత బాగుందో? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అదిరిపోయే టేస్ట్తో ఉంటది ఈరోజు బిర్యానీ. అందులోనూ మంచిగా మటన్ బోటి బిర్యానీ. చూసారా, కలిపేస్తాను మొత్తం. కలర్ఫుల్ ఉంది మమ్మీ ఈరోజు బిర్యానీ. చూస్తా అంటేనే ఇప్పుడే ఆహాహాహాహా. ఫోన్లో స్మెల్ చూసే ఆప్షన్ కూడా ఉంటే భలే ఉంటది కదా, ఏమంటావు? నవ్వుతావేంది?
లేకపోతే
ఇది బాగా వేగల్లా, వేగనిద్దాం సేపు. కలర్ పెరుగు వేసుకుందాం. పెరుగు పడితేనే ఏ బిర్యానీ అయినా రుచి అన్నమాట. ఇది పెరుగుని మళ్ళీ గడ్డలు గడ్డలు కాకోకుండా స్లో బాగా కలుపుకోవాలా ఫాస్ట్గా, లేదంటే గడ్డలు గడ్డలు అవుతుంది అనమాట. అందుకే ఫాస్ట్గా కలిపేసుకోవాలా. సో చూసారా ఎంత బాగుందో? ఇట్లాంటి ఒక గ్రేవీతో బిర్యానీ చేస్తే అదిరిపోతుంది. అందుకే మా ఇంట్లో బిర్యానీ రైస్ చాలా చాలా బాగుంటది అనమాట. సో చూడండి ఎంత బాగుందో, ఒక్కసారి చూపి మమ్మీ గరిటతో. ఆహాహాహాహా, స్మెల్ అయితే అదిరిపోయింది. ఒక్క ఫోటో తీసుకుంటాను. ఓహోహోహోహోహోహో, యమ్మీ యమ్మీగా ఉంది. ఇట్లనే అన్నంలో కలుపుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంది. చాలా చాలా బాగుంది. ఇక్కడ మటన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చూసారా మటన్ కర్రీ, కొంచెం ఉప్పు కూడా వేసుకుంటుంది. ఇదిగో చూడండి, మటన్లోకి మసాలా అయితే వేసేసుకున్నాము. అయ్యో, అప్పటి నుంచి కెమెరా ఆఫ్ చేయండి. ఇదిగో చూడండి మటన్ అయితే మంచి, ఇదిగో చూడండి మటన్ అయితే బాగా ఉడుకుతుంది, మంచిగా వేగింది బిర్యానీ మసాలా. ఇప్పుడు కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. ఎప్పుడైనా పుదీనా మస్ట్ అనమాట బిర్యానీలోకి. బాగా అయితే కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగా, ఆహాహాహాహా. ఇట్లాంటి ఒక బిర్యానీ తిన్నారంటే మీరు ఇంక అసలు లైఫ్లో మర్చిపోలేరు. తగినన్ని వాటర్ అయితే పోసుకున్నాం అనమాట బిర్యానీ రైస్లోకి. సో చూసినారా ఎంత పర్ఫెక్ట్గా వేగిందో. ఇంకా ఇది బాగా మసిలిన తర్వాత రైస్ వేసేసుకోవడమే. టేస్టీ టేస్టీ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం ఏ మాత్రం తీసిపోదు, చాలా రుచిగా ఉంటది అనమాట. మంచిగా మసాలా పెరుగు అన్నీ వేసినాము, చాలా చాలా బాగుంటది. అండ్ ఇంకా రైస్ వేసేసుకున్న తర్వాత మంచిగా మనం రైస్ బోటి అయితే కలిపేసుకుందాము. మటన్ అయితే మంచిగా ఉడుకుతుంది ఆ మసాలాలో. చూడండి మటన్, ఆహాహాహా అబ్బబ్బబ్బబ్బా, ఆల్రెడీ ఎవరికైనా రెసిపీ కావాలంటే చూడండి, మన ఛానల్లో పెట్టినాను, కానీ ఇప్పుడు మళ్ళీ కూడా చూపిస్తాను. అసలు మా అమ్మ మటన్ చేస్తే కొట్టే వాళ్ళే లేరు. మటన్ తిననోళ్ళు కూడా ట్రై చేస్తారు మటన్ని, అంత బాగుంటుంది చూడండి. నల్లిబొక్క అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ చేసేయండి. అదే మా సైడ్ పొప్పెముక అంటారు, కానీ తెలంగాణలో నల్లిబొక్క అని అది ఫేమస్ కదా, అందుకు అట్లా పిలుస్తా. కానీ మా రాయలసీమ సైడ్ అయితే పొప్పెముక అంటారనమాట. బియ్యం కూడా వేసేసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత మన బోటీలు అయితే కలిపేసుకుందాం. బిర్యానీ రైస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట, ఉడకడం మొదలు పెట్టింది. మహా అంటే ఇంకొక 10 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. చూడండి, అలా కొంచెం బోటీ ఫ్రై చూడండి ఎంత దగ్గరగా అయిందో, చాలా రుచిగా ఉంటది. అయ్యింది. బిర్యానీ రైస్ అయితే పెట్టేసుకుందాం. మన మంచి మటన్ బోటీ ఫ్రై అయితే, ఆహాహాహాహా, మటన్ బోటీ ఫ్రై బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీనికి ఇంకా కొన్ని మెరుగులు అయితే రుద్దుదాము. ఫైనలీ మన బోటీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూస్తా అంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇలా టేస్టీ టేస్టీగా బోటీ బిర్యానీ తినాలంటే రెసిపీ మొత్తం చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు పక్కా బోటీ లవర్స్ అయితే ఇట్లాంటి ఒక బోటీ ఫ్రై బిర్యానీ తిన్నారంటే ఇంకెప్పటికీ మర్చిపోలేరు. ఎవరైనా కొత్తగా ట్రై చేస్తా అంటే పక్కా ఈ బోటి బిర్యానీ ట్రై చేయండి. చాలా మంది ఇట్లా మిక్స్డ్ బిర్యానీ లాగా చేసేస్తా అంటారు, కానీ ఇట్లా బోటీ ఫ్రై బిర్యానీ చేసుకున్నారంటే టేస్ట్కి టేస్ట్, ఇంకా మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట బోటీ తినడం వల్ల. అండ్ చాలా మంది స్మెల్ వస్తుందని బోటీ తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా ఇప్పుడు నేను చూపించినట్లు చేసుకొని తిన్నారంటే అసలు స్మెల్ రాదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా కొత్తగా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ టైం నుంచి పక్కా ప్రతిసారి ప్రతి వారం బోటి తెచ్చుకుంటారనమాట. ఒకవేళ ఇట్లా బోటి బిర్యానీ చేసుకోలేకపోయినా ఇలా ఓన్గా బోటి ఫ్రై కూడా చేసుకోవచ్చు. బోటి ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే బోటి ఫ్రై బిర్యానీ కూడా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ బోటి బిర్యానీని అయితే టేస్ట్ చేయబోతున్నా. ఆహాహాహా, ఫస్ట్ ఉడకబెట్టి క్లీన్ చేసుకొని మంచిగా దాన్ని మంచిగా మసాలాలో మగ్గిచ్చి ఆ తర్వాత ఇట్లా బిర్యానీతో కలుపుకొని తింటా అంటే అద్దరిపోతుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను అంత ఈజీగా చెప్పను, కానీ ఇట్లాంటి ఒక రెసిపీని అందరూ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. చూసేసినారు కదా మన బోటి బిర్యానీ ఫ్రై. అండ్ నెక్స్ట్ టైము ఎలాంటి వీడియోస్ కావాలా, ఎట్లాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేసేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ బటన్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి. ఓకే, మరి ఇది మన బోటి బిర్యానీ ఫ్రై. ఓకే, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.